Hello and namaste. My name is Tanuja Nunna, Tanu's Luxury founder, beauty and wellness business coach for women. మా దగ్గర అన్నీ కూడా hand crafted soaps, skin care, hair care, perfumes అనేవి ఉంటాయండి. అన్నీ కూడా aroma therapy products. I'm international certified aroma therapist, I S O certified cosmetic formulator. Different skin టైప్స్కి, hair టైప్స్కి న్యాచురల్గా కెమికల్స్ లేకుండా మేము కస్టమైజ్ చేస్తాము. అండ్ ఇక్కడ చూసేవి ఇవన్నీ కూడా customized soaps, skin care for different skin types అండి. మరి ఇవన్నీ ఒకసారి చూసేద్దాం. ఇది క్యాలమిన్ సోప్ అండి. దీంట్లో యాంటీ ఇచ్ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. ఇది సూతింగ్ అండ్ కూలింగ్. ఇది pregnant ladies, oily skin and me skin type తెలియకపోతే ఈ సోప్ హ్యాపీగా మీరు యూస్ చేయొచ్చు. అండ్ అలాగే రెడ్ వైన్ సోప్ ఉందండి, for skin glowing and anti aging. And అలాగే saffron soap, this is for skin brightening. And అలాగే పపాయ సోప్ ఉందండి, ఫ్రూట్ బేస్డ్, పిల్లలకి కూడా చాలా బాగుంటుంది. గ్లోయింగ్ స్కిన్ కోసం మీరు చూస్తుంటే మీరు తప్పకుండా ఇది యూస్ చేయాలి. అండ్ అలాగే ఆయిలీ అండ్ ఎక్నీ ప్రోన్ స్కిన్కి మన దగ్గర చార్కోల్ సోప్ అనేది న్యాచురల్ సొల్యూషన్. ఇవన్నీ కూడా herbs and extracts infused soaps అండి. స్కిన్కి చాలా మంచి చేస్తాయి. అండ్ అరోమా థెరపీ వల్ల మీకు బెనిఫిట్స్ ఏంటంటే రిలాక్సేషన్, హీలింగ్ అండ్ బ్యాలెన్సింగ్. ఈ మూడు బెనిఫిట్స్ అయితే మీకు థెరపీ ప్రోడక్ట్స్ నుంచి ఖచ్చితంగా వస్తాయండి. అండ్ అలాగే పిల్లల కోసం ఐస్ క్రీమ్ సోప్ అనేది ఉంది మన దగ్గర. అండ్ అలాగే ఇదిగోండి different different animal theme soaps. ఇవి బర్త్డేకి, పార్టీస్కి మనం గిఫ్ట్స్ ఇస్తే చాలా బాగుంటుంది. మా మెయిన్ కాన్సెప్టే హ్యాండ్ క్రాఫ్టెడ్ ఆర్టిసన్ Soaps అండి. ప్రతి అకేషన్స్కి మేము కస్టమైజ్ చేస్తాము. ఆర్డర్స్ తీసుకుని మేము కూడా ఆ మీ ఫంక్షన్ థీమ్ ఏంటో చెప్తే మేమే ఐడియాస్ ఇస్తాము. వెడ్డింగ్స్కి, కిట్టి పార్టీస్కి, బర్త్డేస్కి, బేబీ షవర్కి, ఇలా అన్నిటికీ కూడా కస్టమైజ్డ్ Soaps అనేది మేము ఆర్డర్స్ తీసుకొని చేస్తామండి.